ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. Title చూసే ఉంటారు కదండి, ప్రతి పిల్లవాడిని కూడా మన పిల్లవాడిని ఒక సైనికుడిలాగా తయారు చేయాలి. అది కూడా దేనికోసమని, హిందూ ధర్మం కోసం మన హిందువులందరూ కూడా కలిసి చేయాలనేది నా కోరిక. ఎందుకంటే నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఇన్నాళ్ళు వేచి ఈరోజు ఎందుకు చెప్తున్నానంటే, మన హిందువులు పిల్లలు కానీ మన మన తల్లిదండ్రులు కానీ పెంచిన విధానం గురించి నేను మాట్లాడదలుచుకున్నాను ఈ వీడియోలో. అలాగే నా చిన్నప్పటి నుండి కూడా నేను చూసింది, నా చుట్టుపక్కల జరిగింది మాత్రమే మీకు చెప్తున్నాను. ఎందుకంటే ఈ విధంగా మీకు చెప్పడం వల్ల మీలో కొంతమంది అన్నా మారి మన హిందూ ధర్మానికి మనం సపోర్ట్ చేసుకుంటామని భావిస్తున్నాను. నేను మాది మా చుట్టుపక్కల కూడా మేము గమనించినట్లయితే క్రిస్టియన్స్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఆదివారం వస్తే చక్కగా తన మతానికి సంబంధించిన దైవం దగ్గరికి వెళ్ళి ప్రార్థనా కార్యక్రమాలు అయితే చేస్తూ ఉంటారు. సండే స్కూల్స్ అని పెడుతూ ఉంటారు. అలాగే మా ముస్లిం ఫ్రెండ్ ఒక అబ్బాయి ఉన్నాడు. అబ్బాయి కూడా ప్రతి ఫ్రైడే లేదా ప్రతి పండగ కూడా వాళ్ళు నమాజ్ అయితే చేసుకుంటూ ఉంటారు. ప్రతిరోజు కూడా సాయంత్రం నమాజ్కి అయితే కంపల్సరీ అటెండ్ అవుతూ ఉంటారు. కానీ మన హిందూ పిల్లలు దేవాలయాలకు వెళ్ళటం కానీ అనేది ఉండదు. సండే స్కూల్స్ కానీ అలాంటివి ఏ స్కూల్స్ ఉండవు. అలాగే మన పిల్లలు పుట్టుకతో కూడా భగవద్గీత శ్లోకాలు కానీ ఏమీ చెప్పలేరు, చదవలేరు. కానీ ఒక క్రిస్టియన్ పిల్లవాడి దగ్గరికి వెళ్ళి బైబిల్లో ఒక వాక్యం చెప్పయ్యా అంటే చక్కగా చెప్తారు. అలాగే ఆ దైవం గురించి చెప్పంగా చెప్పు అంటే ఆ దైవం గురించి గొప్పగా చెప్పగలరు. అలాగే ముస్లిం పిల్లవాడి దగ్గరికి వెళ్తే ఖురాన్లో ఏం పేజీ అడిగినా చెప్పగలరు. కానీ మన పిల్లలు భగవద్గీతలోని ఒక శ్లోకం చెప్పడానికి చెప్పలేరు. అలాగే మన చరిత్రను సినిమాలుగా చీ తీస్తున్నారు, అలాంటి సినిమాలు చూడరు. కానీ వారు వాళ్ళ డెడికేషన్తో ఒక ఆర్మీని అయితే చేసుకుంటున్నారు, ఒక సైనికుల్ని వాళ్ళు రెడీ చేసుకుంటున్నారు. ముస్లిమ్స్ కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు. మన మన సైనికులను మాత్రం మనం తయారు చేయలేకపోతున్నాం. నా నా ఉద్దేశం ఏంటంటే ప్రతి చిన్న పిల్లవాడికి కూడా దైవత్వం అనేది నేర్పండి. పుట్టుకతోనే వారు దైవత్వంతో పెరిగినట్లయితే మనకు మన హిందూ ధర్మాన్ని గురించి, అలాగే మన హిందూకి జరుగుతున్నప్పుడు దాడులు ఇవన్నీ కూడా అరికట్టచ్చు మనము. కానీ నాకు ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే నా చుట్టుపక్కల జరిగిన విషయాన్ని మాత్రం మీకు చెప్తున్నాను. మేము నేను నా చిన్నప్పటి నుండి కూడా నాకు ఇదే గోల్ అండి. ఏమిటంటే ఇప్పుడు క్రిస్టియన్స్ ఎలా అయితే వెళ్తున్నారో సండే స్కూల్స్ అని, అలాగే మన హిందువులకు కూడా ఒక ఒక ఈ టైంలో కంపల్సరీ పిల్లవాడిని పంపాలి అనే ఒక ఒక ఈ ఐడియాని తీసుకురావాలి అనుకుంటున్నాను. ఎలా అంటే ప్రతి వారంలో ఒకరోజు పిల్లలందరినీ కూడా గ్యాదర్ చేసి మన హిందూ ధర్మం గురించి, అలాగే మన దేవీ దేవతల గురించి ఇవన్నీ కూడా చెప్తూ వారిలో మన హిందూ ధర్మం గురించి అలాగే వారికి మనం ఎక్స్ప్లెయిన్ చేస్తూ వారు వాళ్ళ పిల్లలకి ఎవరైతే స్కూల్స్లో చదువుకుంటారో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే అది కదండి నిజమైన మన హిందువుగా బతికినందుకు అలా ఉండాలి. దేవాలయాలకి వెళ్ళాలి అంటే అమ్మో ఆడవాళ్ళే వెళ్ళాలి, మగవాళ్ళు వెళ్ళకూడదు, మగపిల్లలు వెళ్ళకూడదని ఒక కాన్స్టిట్యున్సీలోకి వచ్చారు. ఇప్పుడంటే అందరూ వెళ్తున్నారు అనుకోండి. ఇన్ ఇదివరకు నా చిన్నప్పుడు సమయంలో అలా ఉండేది. పూజలు చేసినా కూడా ఒక విధిగా చూడటం అలాంటివి కూడా జరిగినాయి మాకు తెలిసిన వాళ్ళల్లో. ఆ అబ్బాయిని పూజారి అని ఎక్కిరీయటం అలాంటి పనులన్నీ కూడా చేసేవాళ్ళు. అలాంటి అదే మరి క్రిస్టియన్స్ మరి మరి చర్చికి వెళ్తున్నారు, వారిని వారిని పాస్టర్ గారని అని ఎగతాళి చేయటం అలా చేయరు. కానీ మన హిందువులు మాత్రం ఎవరైనా గుళ్ళోకి వెళ్తే బొట్టు పెట్టుకుంటే ఏదో తేడాగా చూడటం, ఒక విధిగా మాట్లాడటం అనేది జరుగుతూ ఉంటాయి. ఈ స్టోరీ ఈ గురించి చెప్పే ఒక అబ్బాయి, నాకు తెలిసిన అబ్బాయి ఇవన్నీ కూడా ఫేస్ చేసి ఆ తర్వాత మన మతం నుండి మారిపోయాడండి. ఇది నాకు రీసెంట్గా తెలిసింది, అందుకని మీతో కూడా పంచుకుంటున్నాను. ఆ అబ్బాయిని తెగ ఏడిపించేవాళ్ళండి, హిందూ ధర్మంలో ఉంటూ ఆ అబ్బాయి పూజలు చేస్తున్నాడని హేళన చేస్తే ఆ అబ్బాయి ఇప్పుడు తన మతాన్నే మార్చుకున్నాడండి. మన వల్ల మనం చెయ్యము, మనం చేసే వాళ్ళని ప్రోత్సహించము. ఎప్పుడైనా సరే ఇలా పూజలు చేసే వాళ్ళు ఎవరైనా సరే మనం ప్రోత్సహిస్తే వాళ్ళు పెద్దయి మనం మన తరాలకు తరతరాలకు అందిస్తారు మన హిందూ ధర్మాన్ని. మనతో ఆగిపోకూడదు హిందూ ధర్మం అనేది ప్రతి ఒక్కరికి అందాలి. మన తరతరాలకు ఈ హిందూ ధర్మం అనేది వ్యాప్తి చెందాలని నేను కోరుకుంటున్నాను. అంటే హిందూ ధర్మం గురించి ఇప్పుడు మాట్లాడుతున్నామేంటి నేను కూడా అనుకోవచ్చు, కానీ నాకు ఈ రీసెంట్గా ఈ విషయం తెలిసిన తర్వాత నాకు ఉండబట్టలేక ఈ వీడియో అయితే చేయటం అనేది జరిగిందండి. ఆ అబ్బాయిని ఇప్పుడు క్రిస్టియానిటీకి వెళ్ళిపోయాడు. అక్కడ ఏం లేదు, ఇక్కడ ఇక్కడ ఇప్పుడు టెంపుల్కి వెళ్తే ఎగతాళి చేసేవాళ్ళు అక్కడ వాళ్ళంట ఎగతాళి చేయరంట, ఒక గురువుగా చూసుకుంటారంట. అంటే ఒక క్రిస్టియానిటీలో ఉన్నారు కాబట్టి ఆ అబ్బాయి వాక్యాలు చెప్తూ అందరికీ కూడా ఎక్స్పీరియన్స్ ఇస్తూ అక్కడ సెటిల్ అయిపోయాడంట అండి. అది విన్నాక నాకైతే చాలా బాధ వేసింది. అలాంటిది మీ చుట్టుపక్కల ఎక్కడన్నా జరిగినా మీరు స్పందించండి. ఎవరైనా సరే మన మతం నుండి వేరే మతానికి వెళ్ళిన వారికి నచ్చచెప్పి మన మతంలో ఉండేలాగా ఉంచండి. అలాగే మీ పిల్లల్ని ఒక సైనికుడిలాగా, హిందూ ధర్మం కోసం పోరాడే ఒక సైనికుడిలా సిద్ధం చేయండి. అదే నా కోరిక. అలాగే ఎవరైనా ఇలా పూజలు చేసే వాళ్ళు ఉంటే పిల్లలకి ఇంకా ఎంకరేజ్మెంట్ ఇచ్చి ఇలాంటి ఇవన్నీ కూడా బయటికి తీసుకురావాలని కోరుకుంటున్నాను. ఒక సైనికుడు ఎలా అయితే మన బోర్డర్లో ఎలా అయితే కాపాడతాడో అలాగే మన పిల్లవాడు కూడా, మన పిల్లలు కూడా ఈ హిందూకి, హిందూయిజానికి ఒక పిల్లర్ లాగా నిలబడి ఉండాలని కోరుకుంటున్నాను. మనకి ఇది నేను మీ అందరికీ కూడా తెలియజేద్దామని ఈ వీడియో చేయటం అనేది జరిగిందండి. ఇదండి ఈరోజు వీడియో, మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇప్పుడు దాకా కూడా అమ్మవారి ఫోటో చూపిస్తూ నేను ఇవన్నీ కూడా మీతో పంచుకోవటం జరిగిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇవన్నీ కూడా అమ్మవారి కొన్ని ఫోటోలు అవన్నీ తీశాను. ఈరోజు శుక్రవారం కాబట్టి అమ్మవారిని కూడా దర్శనం చేసుకోండి, అలాగే స్వామివారిని కూడా దర్శనం చేసుకోండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. జై భారత్. ఓం నమో వెంకటేశాయ. గుర్తుంది కదండి, మీ చుట్టుపక్కల ఎవరైనా మతం మారే వాళ్ళు ఉంటే వారిని మళ్ళీ హిందూ ధర్మంలోకి తీసుకొచ్చే బాధ్యత మీదేనండి.